విజయనగరం జిల్లా బొండపల్లి మండలం బొండపల్లిలో తల్లిదండ్రుల హత్య కేసులో తనయుడును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు గజపతి నగరం SI CI NV Bhaskar Bondapalli police స్టేషన్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. కలహాల కారణంగా బొండపల్లి ఎస్సీ కాలనీలో నివాసం ఉంటున్న తల్లిదండ్రులు డోలా రాము, డోలా జయలక్ష్మిలను కుమారుడు లక్ష్మణరావు కత్తితో దాడి చేసి హత్య చేసినట్లు తెలిపారు. బొండపల్లి ఎస్ఐ లక్ష్మణరావు పాల్గొన్నారు.
రాము, డోల జయలక్ష్మి అనే భార్యాభర్తల్ని వాళ్ళ అబ్బాయి లక్ష్మణరావు కత్తితో నరికి చంపినట్లు ఆయనకు వచ్చిన సమాచారం మేరకు ఆయన సీన్ విజిట్ చేసి అక్కడ బాడీలు పడి ఉండడం గుర్తించి పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ చేశాడండి. ఆ ఫిర్యాదు మేరకు మేము దాన్ని హత్య కేసుగా నమోదు చేసి మేము సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి విజిట్ చేసి పంచనామా నిర్వహించి బాడీని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. ఈ హత్యలో నిందితుడిగా ఉన్న లక్ష్మణరావుని అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరే మనకి సరెండర్ అవడంతో అక్కడే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ నిమిత్తము కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి. దీనికి ముందు ఫార్మల్గా మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాల్సింది. మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాము. మెడికల్ రిపోర్ట్తో పాటు ఇప్పుడు జేఎఫ్ఎన్ కోర్టు వారి ముందు రిమాండ్ నిమిత్తము మేము పంపించడం జరుగుతుంది. ఫర్దర్గా దీంట్లో మాకు ఆర్ఎఫ్ఎస్ఎల్ కూడా పంపించవలసిన అవసరం ఉంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మేము దీంట్లో కంటిన్యూ చేస్తాం. ఈ హత్యకి ఉపయోగించిన ఆయుధం కత్తిని కూడా మీకు చూపించడం జరిగింది. ఈ ఆయుధం వాడి అక్కడ రాముని, జయలక్ష్మిని నిందితుడు చంపడం జరిగిందండి.
హత్యకు గల కారణాలు ఏమైనా ఉన్నారా? దీని వెనకాల ఎవరైనా ఉన్నారా?
ఈ హత్యకు గల కారణాలను విశ్లేషిస్తే ఇది పెట్టి డిస్ప్యూట్సే కనిపిస్తుంది. అంటే లాస్ట్ 8 సంవత్సరాల నుంచి ఈవిడ సౌత్ కావడం వల్ల లక్ష్మణరావుకి ఆవిడికి వాళ్ళ తండ్రి అంటే ఈవిడికి సపోర్ట్ చేస్తున్నాడు. ఈ సౌత్ ఎవరైతే జయలక్ష్మి ఉన్నారో ఆవిడికి రాము సపోర్ట్ చేయడంతో వాళ్ళిద్దరూ కలిపి ఈ లక్ష్మణరావుని తిట్టడం జరుగుతుందన్నది ప్రధాన ఆరోపణ అండి. దాంట్లో కూడా నిన్న ఇతను బట్టలు దుత్తుతున్నప్పుడు బట్టలు వాటర్, ఆ వాషింగ్ వాటర్ అటువైపు వెళ్ళిందని చెప్పేసి వాళ్ళు తిట్టారు. తిడితే ఎందుకు తిడుతున్నారని ఇక్కడ అక్యూజ్డ్ వెళ్ళి అడగడం జరిగింది. జరిగినప్పుడు ఆ జయలక్ష్మి అనే ఆవిడ ఈయన మొహం మీద ఉమ్మేసింది అన్నది నిన్న జరిగిన ఈ